To S V R Academy. A P High Court previous year పేపర్స్లో ఆఫీస్ సబార్డినేట్ కానీ లేకపోతే ప్రాసెసెస్ సర్వర్ కానీ వీటిలో అడిగినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ను సెంట్రల్ మినిస్టర్స్ మీద అడుగుతున్నారు. అందుకనే two thousand twenty five central ministers కూడా మనం గుర్తుపెట్టుకునే ఒక టెక్నిక్ను చూద్దాం. ఒక్కొక్క నేము వాళ్ళ యొక్క శాఖలు గుర్తుండాలి కాబట్టి ఆ నేమ్కి ఎలాంటి శాఖలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ముందు ఫస్ట్గా నరేంద్ర మోడీని చూద్దాం. నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ మనందరికీ తెలుసు. ప్రైమ్ మినిస్టర్తో పాటుగా ఇతని శాఖలు ఇంకా ఉన్నాయి. వాటిని గుర్తుపెట్టుకోవడం వల్ల మోడీ అని ఉంది కదా, mission moon mission moon mission moon మనం ఎక్కడికి చేసాం? అంతరిక్షానికి. సో అంటే స్పేస్కి సంబంధించిన టెక్నాలజీస్ అన్నీ కూడా ఇతని దగ్గరే ఉంటాయి అంతరిక్షానికి సంబంధించి. అండ్ ప్రజాసేవలు అది కూడా మోడీ దగ్గరే ఉంటాయి. సో సెకండ్ వచ్చేసి రాజ్నాథ్ సింగ్. రాజ్నాథ్ సింగ్ ఏంటి? రక్షానాథ్. రాజ్నాథ్ రక్షానాథ్. రక్షానాథ్ అంటే ఏమంటే రక్షణ మంత్రి. మూడోది వచ్చేసి అమిత్ షా. అమిత్ షా ఏఎం గుర్తుపెట్టుకుంటే అమిత్ షా అంటే అమ్మ, అమ్మ హౌస్ అంటే హోం మంత్రిత్వ శాఖ. నాలుగోది వచ్చేసి నిర్మలా సీతారామన్. నిర్మలా సీతారామన్లో ఎన్ ఫస్ట్ వస్తుంది కదా, దీన్ని ఇట్లా గుర్తుపెట్టుకోండి, నోట్స్ అండ్ నంబర్స్ అంటే ఆర్థిక శాఖ. ఐదోది వచ్చేసి ఎస్ జయశంకర్. జయశంకర్ జయశంకర్లో జే ఉంది కదా, జాతి బహర్. జాతి అంటే భారతదేశం, బహర్ అంటే బయట, అంటే భారతదేశం బయట వ్యవహారాలు చూసుకునే మంత్రిత్వ శాఖ అంటే విదేశీ వ్యవహారాలు. నెక్స్ట్ వచ్చేసి నితిన్ గడ్కారీ. నితిన్ గడ్కారీలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది గడ్కారీ. గడ్కారీ అంటే గాడి గుర్తుపెట్టుకోండి. గాడి గాడి అంటే ఏంటండి? వాహనాలు. ఎక్కడ తిరుగుతాయి? రోడ్ల మీద తిరుగుతాయి, రోడ్లు హైవేలు అనమాట. పీయూష్ గోయల్. పీయూష్ గోయల్ చూస్తే పి పి గుర్తుపెట్టుకోండి. పి అంటే పైసా, పైసా ప్రొడక్ట్స్, ప్రొడక్ట్స్ ప్రొడక్ట్స్ ఎక్కడ తయారవుతాయి? పరిశ్రమలు తయారవుతాయి. పైసా వాణిజ్యం అంటే వాణిజ్యం పరిశ్రమల మంత్రిత్వ శాఖ పీయూష్ గోయల్. ధర్మేంద్ర ప్రధాన్. ధర్మేంద్ర ప్రధాన్ ధర్మేంద్ర ప్రధాన్ ప్రధాన్లో పి ఉంది కదా, పి అంటే ఏంటి? పాఠశాల, విద్యాశాఖ మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ జితేంద్ర సింగ్. జితేంద్ర సింగ్ ముందు డాక్టర్ ఉంటుంది, డాక్టర్ జితేంద్ర సింగ్ అనమాట. డాక్టర్ అంటే డాక్టర్ జితేంద్ర సింగ్ కాబట్టి వైద్య శాఖ. తర్వాత అర్జున్ అర్జున్ ముండా. అర్జున్ ముండా అర్జున్ ముండా అని గుర్తుపెట్టుకుంటే అర్జున్ ఉంది కదా, అర్జున్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఏ రాజు నవరైతు. ఏ రాజు నవరైతు అంటే రైతుల సంక్షేమం కోసం అని అర్థం. ఏ రాజు నవరైతు ఇతను. ఓకే, అర్జున్ ముండా రైతుల సంక్షేమం. ఆర్కే సింగ్. ఆర్కే సింగ్ ఆర్కే సింగ్లో ఆర్కే అంటే రీఛార్జ్ కరువు, అంటే రీఛార్జ్ దేనికి చేస్తాం? విద్యుత్ ఉంటేనే రీఛార్జ్ చేస్తాం. సో అంటే విద్యుత్ power as well as renewable energies. Next వచ్చేసి మన్సుఖ్ మాండవ్య. మన్సుఖ్ మాండవ్య అంటే ఎం అంటే మెడిసిన్, అంటే ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ. ఇలా కొన్ని ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్కి నేను ఇలా ట్రిక్స్ని ఇచ్చాను. Just funny as well as remembering ట్రిక్గా మీరు భావించండి, అంతేగాని మిగతా ఏం భావించొద్దు. మిగతా ఎవరైతే మినిస్టర్స్ ఉన్నారో ఇంకా మిగిలిపోయిన వాళ్ళు, వాళ్ళని కూడా కింద కామెంట్లో మీరు మెన్షన్ చేయండి, అది మిగతా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇంక్లూడింగ్ స్టేట్ అంటే మిగతా స్టేట్ స్టేట్ పోర్ట్ఫోలియోస్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా మీరు మెన్షన్ చేయండి. Thank you, have a nice day.